రెగ్యులర్గా చేసుకునే chikkudukayacurry కాకుండా ఇలా ఆలు వేసుకొని chikkudukayacurry చేసుకుంటే చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. మరి ఇది ఎలా చేయాలో చూసేద్దాం. ఇది రైస్లో కానీ పూరీలో కానీ చాలా బాగుంటుంది అనమాట. ఒక్కసారి ట్రై చేయండి. ఈ మెథడ్లో ట్రై చేసి చూసారంటే మీరు ఎప్పుడు చేసినా ఈ కర్రీ ఇలానే చేసుకుంటారు, అంత బాగుంటుంది. మరి ఎలా చేయాలో ప్రాసెస్ చూసేద్దాం. దీనికోసం ఒక పావు కేజీ వరకు ఇలా పందిరి చిక్కుడుకాయలు గింజలు ఉండేటివి తీసుకుని సైడ్ ఉండే తాట తీసేసి ఇలా కట్ చేసేసుకుని శుభ్రంగా కడిగి ఒక హాఫ్ కుక్ అయ్యే వరకు ఉడికించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి ఈ కర్రీకి. ఇప్పుడు ఒక రెండు బంగాళాదుంపలను అయితే పొట్టు తీసి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని ఈ ఆయిల్లో వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చాక వీటిని అయితే వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా బంగాళదుంపల్ని ఫస్టే ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత అదే ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు వేసుకుని సన్నగా నిలువుగా కట్ చేసుకున్న ఒక రెండు ఉల్లిపాయలను అయితే వేసుకోవాలి. ఉల్లిపాయల్ని వీలైనంత సన్నగా నిలువుగా కట్ చేసుకోండి. మనకు కర్రీ అనేది గుజ్జుగా వస్తుందన్నమాట. ఉల్లిపాయలు మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్కి ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా కాస్త కలర్ మారితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఓ రెండు రెబ్బల కరివేపాకు, ఓ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మీ ఆప్షనల్ అండి. మీకు మసాలా ఫ్లేవర్ ఇష్టం ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోయినా ఈ కర్రీ చాలా బాగుంటుంది. టమోటో కర్రీ లాగా ఉంటుందన్నమాట టేస్ట్, అలా కూడా చాలా బాగుంటుంది. ఆప్షనల్ అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయిన దాకా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక రెండు టమోటాలను అయితే మిక్సీ పట్టుకొని ఇలా టమోటో ప్యూరీ అయితే వేసుకుంటున్నాను. ఇలా టమోటో ప్యూరీ వేయడం వల్ల కర్రీ అనేది చాలా చిక్కగా మంచి కన్సిస్టెన్సీతో చూడడానికి చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ టమోటో ప్యూరీ అయితే మనకు కాస్త పచ్చివాసన పోయి నూనె పైకి తేలే వరకు ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. చూసారా, ఇలా కాస్త నూనె అనేది పైకి తేలాలన్నమాట. ఇలా నూనె పైకి తేలిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఓ టేబుల్ స్పూన్ వరకు కారం, ఓ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఈ ఈ ఉప్పు, కారం, పసుపు ఇవి కూడా వేసాం కదా, ఇవి కూడా పచ్చివాసన పోయి నూనె పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ టమోటా మిశ్రమంలో నూనె పైకి తేలిన తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయలు, అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఈ బంగాళదుంప ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ టమోటో ఫ్లేవర్ అంతా, ఈ మసాలా ఇదంతా ఈ చిక్కుడుకాయలు బంగాళదుంపలకి బాగా పట్టే విధంగా ఒక ఐదు నిమిషాల పాటు స్టవ్ను సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
దీనిపైన మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకున్నట్లయితే మనకు చిక్కుడుకాయలు బంగాళదుంపకి ఈ ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. అడుగంటి పోకుండా కలుపుతూ ఉండాలన్నమాట. తర్వాత ఇప్పుడు ఇందులో ఓ కప్పు వరకు నీళ్లు వేసుకుంటున్నాను. ఇదైతే నేను టమాటో ప్యూరీ మిక్సీకి పట్టిన వాటర్ అనమాట. ఒక కప్పు వరకు నీళ్లు వేసుకున్నాను. ఇంకా మనకు బంగాళాదుంపలు ఈ చిక్కుడుకాయలు సగం ఉడకాయి కదా, ఇంకా సగం ఉడకాలి కాబట్టి ఇప్పుడైతే ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని మూత పెట్టి సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలు వదిలేయాలి. పది నిమిషాల తర్వాత చూసినట్లయితే మన కర్రీ అనేది ఇలా నూనె పైకి తేలి చాలా మంచి కలర్లో కనిపిస్తుంది అనమాట. ఇలా నూనె పైకి తేలిందంటే మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు ఇందులో కాస్త కొత్తిమీర వేసుకొని వేడివేడి అన్నంలో కానీ పూరీలో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా చూసారు మన ఛానల్ని మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ నాకు చాలా మోటివేటివ్గా అనిపిస్తుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ aloochukkuducurry అయితే రెడీ అయిపోయింది. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. Thanks for watching.